హైకోర్టు అడ్వకేట్ అన్న వినోద్ అన్న అండ్ నాతో పాటు ఆయన రావడం జరిగింది. ఆయన కూడా న్యాయం చేయడానికి మనకు తోడుగా ఉన్నారు. అసలు ఏం జరిగిందన్న?
ఏంటి అసలు
ఏం జరగదు, అనుకోకుండా జరిగిన పరిణామాలు ఇవన్నీ. అంత మరీ అంత ఇదేం కాదు, అనుకోకుండా జరిగిన పరిణామాలు. ఒక మంచి విజయం వాటిల్లినటువంటి సందర్భంలో ఇలాంటి సంఘటన జరుగుద్దని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో కూడా కొన్ని శుభకార్యాలు ఉంటాయి, అనుకోకుండా చిన్న చిన్న ఏదో జరుగుతూ ఉంటాయి. అది మనకు సంబంధం ఉండకుండా కూడా కొన్ని జరుగుతాయి. అవి మన ఆనందంలో కొన్ని అపార్థాలు జరుగుతాయి. అలాంటి దాంట్లో ఇది ఒకటి అని భావిస్తాను. అది బ్యాడ్ లక్ అంతే.
నాన్ బెయిలబుల్ అంటున్నారు, ఏమంటారు మీరు?
అది చూడాలండి. అంటే నేను అంటే ప్రభుత్వం మేము గౌరవిస్తున్నాం, ప్రభుత్వాన్ని గౌరవిస్తూ చట్టాన్ని గౌరవిస్తూ మేము రావడం జరిగింది.
ఏంటి
వాళ్ళను మనం ఏదైనా
ఏం పెట్టిర్రో
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు అంటున్నారు, ఏమంటారు
ఏమొద్దు. ఇప్పుడు ఇప్పుడే పోలీస్ స్టేషన్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చినాం మేము.
బోలన్న గారు వచ్చి అడిగారు, ఇప్పుడు ఏమేం సెక్షన్ పెట్టిర్రు, ఏం అఫెన్స్ ఏంది, అండర్ సెక్షన్స్ ఏం పెట్టిర్రో చూసిన తర్వాత అప్పుడు బెయిలబుల్లా నాన్ బెయిలబుల్లా చూసిన తర్వాత అది అనుకోని సంఘటన. ఇప్పుడు చాలా మంది ఫ్యాన్సెస్ ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు అట్లాంటి సంఘటనలు అవుతాయి. అలాంటిది బోలన్న గారు దగ్గరుండి దీన్ని పరిశీలించేసి ఈ తమ్ముడికి అన్యాయ ఒక రైతు బిడ్డ, ఆయనకి ఏం తెలియదు, కొత్తగా వచ్చిండు, ఆయనకు తెలియకుండా జరిగిన సంఘటన కాబట్టి చట్టాన్ని గౌరవించాలి కాబట్టి ఆయన తీసుకొచ్చిండు. ఇప్పుడు పోయి ఏమేం పెట్టిరో చూసిన తర్వాత ఫర్దర్గా బెయిలబుల్ పెడితేనేమో ఇక్కడనే స్టేషన్ బెయిల్ తీసుకుంటాం, నాన్ బెయిలబుల్ పెడితే దాన్ని చట్టపరంగా ఏం చేయాలో అని చేసుకుంటాం.
సార్?
అంటే ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కూడా వచ్చారని చెప్పని అంటున్నారు కదా,
బిగ్ బాస్ వాళ్ళు ఎవరైనా మాట్లాడారు మీరు?
అది మాకు తెలియదండి, నాకైతే తెలియదు.
మరి దాని మీద ఏమంటారు? ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కూడా వచ్చారు అని చెప్పని అంటున్నారు.
ఇంటిమేషన్ ఇచ్చిండొచ్చు, కానీ ఇప్పుడు మేము వస్తున్నాము, ఒకటి ఏందో వాస్తవ పరిస్థితి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.
సారీ,
ఎందుకంటే తెలియకుండా
అదే ఆల్రెడీ పల్లవి ప్రశాంత్ని డైరెక్ట్ మీరు మెయిన్ గేట్ రావద్దు, బ్యాక్ గేట్ నుంచి వెళ్ళండి అని చెప్పని ఇంటిమేషన్ ఇచ్చారని చెప్పని అంటున్నారు. మరి ఇచ్చినా కానీ వచ్చారు.
అన్నారని మనం అంటున్నాం, కానీ అది కరెక్టా లేదా అనేది మనకు కూడా తెలియదు కదా.
అదే
ఇప్పుడు బ్యాక్
అదే అంటే కొన్ని వీడియోస్ లో పల్లవి ప్రశాంత్ కూడా అన్నాడు.
గేట్ నుండి వచ్చిర్రు అనేది అది మనకు తెలియదు, మీకు తెలియదు. అన్నారు అంటారు, అది ఊహాత్మకమైన ప్రతిపాదన అనిండొచ్చు. చట్టాన్ని గౌరవించాలి, ఇది చేయాలి. ఏదో మిస్టేక్ జరిగినా ఏమైనా కానీ ఆయన ఒక రైతు బిడ్డ, ఆయనకేం తెలియదు, వచ్చిండు, ఏదో దురదృష్టవశాత్తు సంఘటన అయింది. చట్టాన్ని గౌరవించాలి, పోలీసులను గౌరవించాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవించాలి. అది మానవతా దృక్పథంతో కన్సిడర్ చేయమని ఇది చేస్తాము, చట్ట ప్రకారం నడుస్తుంది.
భోలే గారు, మీరు పల్లవి ప్రశాంత్ గారితో మాట్లాడడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు.
ఇప్పుడే వచ్చింది, వస్తున్నారు.
మాట్లాడలేదండి, అన్ని చూడడమే.
బాధపడ్డాను అంతే. ఇంకా అంటే ఇట్లా అంటే ఇంత మంచి ఆనంద ఉత్సవంలో ఇట్లా ఎందుకు జరిగింది, అసలు ఏంటి ఏం జరిగిందో నాకు తెలుస్తలేదు అసలు.
అనుకోకుండా
ఫస్ట్ నేను కూడా నా కార్లో కూడా వస్తున్నప్పుడు చాలామంది జనాలు, అంటే ఒక సెలబ్రేషన్ జరిగేటప్పుడు జనాలు గుమిగూడతారు, అందులో రకరకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది వ్యక్తులతో అంతమంది జనాలకు బ్రాండ్ నేమ్ వస్తుంది. అంత మాత్రాన ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇలా ఎందుకు జరిగింది ఆయనకు అనే దాని మీద నాకు కూడా అర్థం కావట్లేదు అసలు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడారు,
భోలేషావళి గారు నాగార్జున మీద కూడా అరెస్ట్ చేస్తారని చెప్తున్నారు.
మాట్లాడు
వాదనలు
తెలియదండి, నాకు తెలియదండి.
తెలియని విషయం లేదు.
అంటే మీకు లోపల ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా? బయట జనాలు ఉన్నారు
కళ్ళకు కనిపించేది ప్రశాంత్ విషయం కనిపిస్తుంది, ఏం జరుగుతుందో అంతవరకు తెలుసు.
సార్, ఒకటి చెప్పండి సార్, బయట జనాలు ఉన్నారు, మీకు లోపల ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా బయటికి రావద్దు అని?
వెళ్తున్నాం బయట. లేదు అట్లేం లేదు,
ఇంటిమేషన్ అంటే అట్లా కాదండి.
ఇంటిమేషన్ ఇచ్చారా లేదా సార్?
ఇంటిమేషన్ ఎట్లా ఇస్తారు అంటే వాళ్ళు ఫలానా టైంకి వెళ్ళండి అంటారు. వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి, బయట పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, బారికేడ్స్ కూడా ఉన్నాయండి.
సార్,
ఆ రకంగా మీరు ఒక 5-6 కార్లను ఒకేసారి పెట్టారు, వరుసగా పెట్టి పంపించారు మమ్మల్ని. అందులో నేను కూడా ఉన్నాను. సో జనాలు ఒకేసారి మూకుమ్మడిగా
అంటే కావాలని అటాక్ చేసి అంటారా సార్ పబ్లిక్?
ఎట్టాకని అనలేమండి, అభిమానంతో వాళ్ళు రకరకాల ఉంటారు కదా.
తెలియలేదు మాకు, తెలియదు.
అంటే అభిమానంతో వాళ్ళు మిగతా కంటెస్టెంట్ వాళ్ళ వెహికల్స్ కూడా
అందులో
కార్లు కూడా పగలగొట్టారు.
ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు అమర్దీప్దే కానీ అట్లా ధ్వంసం చేయడం జరిగింది.
అది ఎవరు చేసారో తెలియదు కదా, మాకు తెలియదు కదా,
దానిపైన
ధ్వంసం అంటే ఒకటండి, ఇప్పుడు 100 మంది మంచాలు ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు అందులో ఏదో చేసి ఉండొచ్చు బహుశా, కానీ అంత మాత్రాన అది
ఎవరో తెలియదు
అది చాలా తీవ్రత స్థాయికి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆర్టీసీ బస్సుల మీద కూడా వాళ్ళు అద్దాలు పగలగొట్టి అదే అన్నాం.
నాకైతే దాని మీద నాకు అవగాహన లేదండి.
ఇప్పుడు దానిపైనే మరి
అంటే వాళ్ళు అయితే కావచ్చు
అయ్యుండొచ్చు కానీ మనకు తెలియదు, మాకు తెలియదు.
చేసినటువంటి ప్రయత్నం అని చెప్తున్నారు.
కావచ్చు కావచ్చు సరే, ఒకసారి
చాలా మంది మీడియా వాళ్ళు కూడా.
Thank you.
Okay, మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను. Thank you, thank you, thank you అండి.